Hello, hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము చికెన్ కోఫ్తాలు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చికెన్ కోఫ్తాలు ఈరోజు ఇంకొక మోడల్ చేస్తున్నాను, ఈ వంట వెరైటీగాను. మరి చూడండి ఎలా చేస్తానో మరి, ఓకేనా? చికెన్ ఫ్రెండ్స్, అరకిలో చికెను, కొత్తిమీర, పెద్దుల్లిపాయ, పచ్చిమిర్చి ఈ మూడు కలిపి సన్నగా తరిగి పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు దోరగా వేయించి పెట్టాను. ఇది దంచి వేయాలి ఫ్రెండ్స్, సరేనా? ఈ చికెన్లో ఇవి వేసేసి తర్వాత ఏం వేయాలి చూసేద్దామా ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర, పచ్చిమిర్చి, పెద్దుల్లిపాయ సన్నగా తరిగి వేసేసాను అన్నమాట. తర్వాత కొంచెం సాల్ట్ తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్, అది చాలు. తర్వాత కొంచెం శనగపిండి వేద్దాము. ఇవి దంచి వేయాలి కదా, అందుకు ఇది పక్కన పెట్టాను. తర్వాత దంచి వేస్తాను, కలిపేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇలా అన్నమాట. ఒక 3 స్పూన్లు వేసాను అన్నమాట. ఇప్పుడు ఇది దంచేసి పౌడర్ చేసి వేసి తర్వాత కలిపేటప్పుడు ఎలా కలపాలి ఏంది అని చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఇది కోఫ్తా అన్నమాట. ఈ కోఫ్తాకి కర్రీ చేయాలి కదా ఫ్రెండ్స్, గ్రేవీ. ఈ గ్రేవీ మసాలా చూడండి మరి. ఒక పెద్దుల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర, 4 మొగ్గ, ఒక కొంచెం చెక్క, కొంచెం మిరియాలు, 2 ఇలాచి, వెల్లుల్లి, అల్లం కొంచెం, ఒక కొంచెం అంటే అంతా ముక్క అన్నమాట, చిన్న ఒక ముక్క, వెల్లుల్లి ఒక చిన్న గడ్డ అన్నమాట ఒలిచి పెట్టాను ఫ్రెండ్స్. వెల్లుల్లి, ధనియాల పౌడర్ ఒక స్పూన్, మిర్చి పౌడర్ ఒక స్పూన్. ఇదంతా మసాలా పట్టాలి. మసాలా పట్టిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి ఇది ఆయిల్ ఫ్రై చేసి, ఆయిల్ కూడా ఆవాల నూనె ఫ్రెండ్స్. ఇది ఈ కోఫ్తాలు ఆవాల నూనెతో తయారు చేస్తున్నాను అన్నమాట నేను. ఆవాల నూనెలో ఇది ఏంచేసి సన్నగా ముక్కలు, తర్వాత ఈ మసాలా వేయించి తర్వాత కోఫ్తాలు వేస్తామన్నమాట. కోఫ్తాలు కూడా ఆవాల నూనెలోనే రెడీ చేసి పెడతాను నేను, ఏం చేసి తర్వాత ఈ మసాలా కూడా ఆవాల నూనెలోనే చేస్తాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది మరి, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, అంతా కలిపి పెట్టేసామన్నమాట. జీలకర్ర, మిరియాలు దోరగా వేయించింది కూడా దంచి వేసేసాము దీంట్లో, అంతా కలిపి పెట్టేశాను. చూడండి, ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. కొంచెం చేతికి ఇలా తడుపుకొని తర్వాత బౌల్స్ చేసేద్దాం మరి. ఇలా రౌండ్ రౌండ్గా ఉండలు చేసుకుంటే తర్వాత ఇంకా నూనెలో ఏం చేదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసేసాను. ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఆవాల నూనె వేసాను మరి. చూడండి కాగిపోయింది. ఇది కూడా సిమ్లోనే ఎంచుకోవాలి.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, సరేనా? ఇలా అన్నమాట. సిమ్లో వేయించుకోవాలి. కొంచెం ఒక్క నిమిషం ఆగి తర్వాత తిప్పితే బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వస్తున్నాయో మరి. ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏగిపోయాయో. ఇంకా తీసేద్దాం ఫ్రెండ్స్, సరేనా? చూడండి మరి ఇలా అన్నమాట. చూడండి ఇలా చాలా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చిమిర్చి పెద్ద ఉల్లిపాయ వేస్తున్నాను అన్నమాట. ఇలా వేసి బాగా వేగాలన్నమాట. బాగా వేగాలి ఫ్రెండ్స్, ఇది ఎర్రగా, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏగిపోయినాయో. ఇప్పుడు నేను చూపించాను కదా అన్నీ, పెద్ద ఉల్లిపాయ, మసాలా, పచ్చిమి అవి ఎండుమిర్చి పౌడర్ అంతా కలిపి చూపించాను కదా, అవి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇలా అంతా వేసేయాలి. వేసేసి ఇప్పుడే నీళ్లు వేయకూడదు ఫ్రెండ్స్, ఇది బాగా ఏగాలి. ఏగి నూనె పైకి రావాలి ఫ్రెండ్స్. తర్వాత కోఫ్తాలు వేద్దాం మరి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా చక్కగా బాగా కుదిరింది కూర చికెన్ కోఫ్తా. చూడండి ఎంత బాగుందో మరి, సరేనా? ఇంకా ఆపేస్తున్నాను ఫ్రెండ్స్, చల్లగా అయితే మరి ఇంకా చిక్కగా అయిపోద్ది. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను ఫ్రెండ్స్, ఆపేసాను.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ కోఫ్తా రెడీ అయిపోయింది మరి. చాలా చాలా బాగా కుదిరింది. చూడండి ఎంత బాగుందో కూర మరి. నేనైతే కూర దింపేశాను ఫ్రెండ్స్. దాంట్లో చపాతీలు కూడా చేసామన్నమాట. ఈ చపాతీకి చికెన్ కోఫ్తాకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి మరి. మీకు కానీ ఈ చికెన్ కోఫ్తా చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Okay friends, bye.